శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగ వెంకట పవన్ కుమార్లు తెలిపారు. సోమవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాల అనంతరం వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్యం కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. ఇరవై తొమ్మిదవ తారీఖున మాస శివరాత్రి సందర్భంగా అభిషేక కార్యక్రమాలు, సాయంకాల ప్రదోషకాలంలో విభూతి అభిషేకం అనంతరం సహస్ర దీపోత్సవం మరియు కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. డిసెంబర్ ఒకటో తేదీన చండీ హోమం, స్వామివారికి మహాకుంభ అభిషేకం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేస్తున్నామన్నారు.
ఈరోజు ఆవు పెరుగుతో అభిషేకం. ఈయన ప్రసాదంలో పెరుగుతో అభిషేకం చేయడం వల్ల వారి సాయంత్రం స్వామివారి అనుగ్రహాన్ని ప్రాప్తించబోతున్నాం. ఓం నమః శివాయ.
Plastic box.
అయ్యో ఇచ్చేయండి.
శివాయ నమః శివాయ కైలాసవాస సాంబశివ శంకర కాశీవాస శంభో శంకర నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
చాలు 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 చాలు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆనందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూత.
కిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తమాశ్రందరి విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో కార్తీక మాసం సందర్భంగా మూడవ సోమవారం సందర్భంగా స్వామివారి ప్రాతకాలం నుంచి అత్యంత వైభవంగా వివిధ రకాల పళ్ళరసాలతోనూ వివిధ సుగంధ ద్రవ్యాలతోనూ స్వామివారికి అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరిగినాయి. మాధ్యాహ్న సమయంలో సుమారుగా వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంకాల సమయానికి భక్తులంతా కూడా విరివిరిగా పాల్గొని దీపోత్సవ కార్యక్రమాలు పాల్గొని వేలాదిగా విచ్చేసి స్వామివారిని వీక్షించి స్వామివారి లీలావిభాగాన్ని తిలకించి పునీతులైనారు. భక్తులందరూ కూడా స్వామివారి ఆశీస్సులు వారు శుభ్రంగా కలిగినాయి. అంతేకాకుండా మన దేవాలయంలో కార్తీక మాసంలో మూడవ సోమవారం అయిపోయింది. నాలుగవ సోమవారం నాడు మళ్ళీ యథాప్రకారంగా అభిషేక కార్యక్రమాలు, అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ప్రాతకాలంలో అభిషేక కార్యక్రమాలు, సాయంకాల ప్రదోషకాలంలో విభూతితో అభిషేకం, అనంతరం సహస్ర దీపార్చన కార్యక్రమం, రోజు కోటిలింగ కోటి దీపోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ఒకటో తారీఖు నాడు మన దేవాలయంలో చండీ హోమం, హోమ కార్యక్రమం వైభవంగా స్వామివారికి అన్నప్రసాదం కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఆ రోజున స్వామివారికి పొద్దున్నే ప్రాతకాలంలో పంచామృతాభిషేకం, అనంతరం అన్నాభిషేకం, కుంభాభిషేకం జరుగుతుంది. అభిషేకాలతో చండీ హోమం, హోమానంతరం విరివిరిగా భక్తులందరూ కూడా ఉభయదాతలందరూ కూడా అన్నప్రసాదాన్నిగా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించడానికి అంతా కూడా ఇచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. శ్రీ ఆలయ అర్చకుడుగా ప్రధాన అర్చకుడుగా శ్రీ చంద్రబాబు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకుడుగా నాగ వెంకట కుమార్ యొక్క సారథ్యంలో, అట్లాగే దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.